Hi hello good evening, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ ఉప్మాతో చట్నీ ఏంటని చూస్తున్నారా? ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఏ చట్నీ అనేది చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫస్ట్ ఒక లైక్ అయితే చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి. చట్నీ అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీ, వడ, దోశ, ఉప్మా ఎందులోకైనా బాగుంటుంది. దీనికి వచ్చే ఈ చట్నీ ఏంటంటే పుదీనా కొత్తిమీర చట్నీ అండి. చిన్న కొబ్బరి కూడా వేసాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇది ఎట్లా అనేది వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. చిన్న బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఫస్ట్ పోపు వేసుకున్నానండి. పోపు వేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ పోపుకి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, చిటపటలాడాలి ఆవాలు. చిటపటలు ఆడిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. పోపు వేస్తుంటేనే అసలు స్మెల్ అదిరిపోతుంది. చట్నీ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. మనం హోటల్లోని గట్రా తింటాం కదా టిఫిన్లతో చట్నీ, అలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చట్నీలు బాగున్నాయంటే కొంచెం మనం ఎక్కువ టిఫిన్ తింటాము. ఇడ్లీ అవ్వచ్చు, ఉప్మా అవ్వచ్చు, ఏదైనా కానీ. నేనైతే సేమియా ఉప్మా చేశాను, దానికోసం అయితే ఈ చట్నీ చేశానండి. కొంచెం ఇంగు వేసుకోవాలి. ఈ పోపు తీసేసి పక్కన పెట్టుకొని అదే బాణీలోని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర తర్వాత గుండె పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొబ్బరి చిన్న ముక్క అండ్ చిన్న చిన్న చింతపండు అండి, చిన్న లెమన్ సైజ్ చింతపండు అండ్ పుదీనా కొత్తిమీర బాగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్లోని పచ్చిమిర్చి వేసుకొని వెంట వెంటనే కొబ్బరి ఎండు చింతపండు వేసుకున్నాను. ఈ చట్నీ ఈ విధంగా చేసుకుంటేనే బాగుంటుందండి. అసలు పుదీనా చట్నీ అంటేనే సూపర్ ఉంటుంది. చిన్న చింతపండు వేసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. గ్రీన్ చట్నీ అనొచ్చు.
ఇంకా కొబ్బరి కొంచెం వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. మరీ కొబ్బరి బాగా వేగిపోవాల్సిన పని లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు, కొంచెం పచ్చిపోయేంత. పుదీనా కొత్తిమీర వేసుకొని కొంచెం పచ్చి సారీ పచ్చి కరివేపాకు అయితే లాస్ట్లో వేసానండి, ఫ్లేవర్ బాగుంటుందని. టేస్ట్కి సరిపడ్డ సాల్ట్. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయేంతలా ఫ్రై అవ్వాలి. చూడండి, చక్కగా దగ్గరికి అయిపోయింది కదా. ఇది తీసి చల్లబెట్టుకోవాలండి. చల్లబరుచుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వేడివేడిగా మిక్సీలో వేసామంటే జార్ పాడవుతుంది. మిక్సీ జార్లో అది వేసుకున్న తర్వాత జీలకర్ర అండ్ గార్లిక్ వేస్తే బాగుంటుంది, కానీ కార్తీక మాసం అని చెప్పేసి నేను గార్లిక్ అయితే వేయలేదండి, ఉత్త జీలకర్ర వేసాను. జీలకర్ర వేసేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ విధంగా కార్తీక వంటలను కూడా అనొచ్చు. చూడండి, గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా ఫస్ట్ పోపు ఎందుకు తీసి పెట్టానని చెప్పేసి. ఎప్పుడైనా కొన్ని ఏ హోటల్లో కూడా ఇలాగే చేస్తారని నాకు తెలుసండి, ఎందుకంటే నేను చూశాను కూడా, మాకు తెలిసిన వాళ్ళ అంటే చిన్న హోటల్ ఉంది మాకు తెలిసిన వాళ్ళది చూశాను. చట్నీలన్నీ చేసేటప్పుడు ముందుగుండా పోపులన్నీ ఇలా పెట్టేసి ఒక డబ్బాలో పెట్టుకుంటారనమాట. అది చట్నీలన్నీ చేసేసి లాస్ట్ ఇలా వేస్తుంటారు. ఆ విధంగా పోపు ముందే వేసుకొని తర్వాత ఇలా కలిపి పెట్టుకున్నానండి. ఈ టిప్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే అద్భుతం, ఉప్మాతోటి చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇడ్లీ, దోశ దేనికైనా బాగుంటుంది. పుదీనా కొత్తిమీర చట్నీ అండి. ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. Thank you, thank you for watching. Bye bye.